కలలో కుక్క కాటు కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో కుక్క కరిచినట్లు మిమ్మల్ని మీరు చూడటం మీ బలహీనత గురించి మీ ముఖం మీద ముందుగా మాట్లాడగల కొంతమంది స్నేహితులు మీ జీవితంలో మీకు అవసరమని కల సూచిస్తుంది. మీ జీవితంలో అసలైన కారణాల వల్ల ఎవరైనా మిమ్మల్ని దించినప్పుడు మీరు బాధపడాల్సిన అవసరం లేదు. వారు వాస్తవానికి మీ బలహీనతలను తొలగించడం ద్వారా తిరిగి బౌన్స్ అయ్యే అవకాశాన్ని కల్పిస్తున్నారు. కలలో మరొకరిని కుక్క కరిచినట్లు చూడటం, కలలో వేరొకరు కుక్క కాటుకు గురికావడం వంటి కల మీ మైండ్ బ్లాక్ చేయబడిందని మరియు ఇతరులపై ఎక్కువగా ఆధారపడి ఉందని సూచిస్తుంది. కాబట్టి ప్రతిదీ ఒంటరిగా చేయండి మరియు సవాళ్లను తీసుకోండి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. పిల్లవాడిని కుక్క కరిచింది. పిల్లవాడిని కుక్క కరిచినట్లు కల మీరు మీ జీవిత లక్ష్యాలు మరియు కోరికలను సాధించకుండా ఆపుతున్న మీ జీవితంలోని అన్ని పరధ్యానాలను తొలగించాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. జీవితంలో పరిపక్వతను చూపించడానికి ఇది మేల్కొలుపు కాల్ లాంటిది. కలలో చేయి కొరికే కుక్క, కుక్క మీ చేతిని కొరికినట్లు కల మీరు తక్కువగా అంచనా వేయబడతారని మరియు ఇతరులచే తక్కువ విలువైనదిగా భావిస్తున్నారని సూచిస్తుంది. ఇది మీ జీవితంలో మీరు అనారోగ్యంతో వ్యవహరించడం లేదా చిన్నచూపు చూడడం మరియు తీర్పు తీర్చుకోవడం వంటిది మరియు మీరు మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలని కోరుకుంటున్నారు. ఈ కల ఉపచేతన నుండి వచ్చిన సందేశం, మీరు మీ సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించాలి. కలలో మీ ముఖాన్ని కొరికే కుక్క, కుక్క మీ ముఖాన్ని కొరుకుతుందనే కల మీ సామాజిక సర్కిల్లో మీ ఇమేజ్ను వక్రీకరించడానికి ప్రయత్నిస్తున్న మీ జీవితంలో ఎవరితోనైనా మీరు సంతోషంగా లేరని అర్థం. కలలో కుక్కను కొరికే కుక్క ఇది మీరు మీ జీవితంలో ముఖ్యమైనది ఏమీ చేయడం లేదని మరియు మీ జీవిత లక్ష్యాలను మార్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ఇది సందేశం. ఇది మిమ్మల్ని సవాళ్ల యొక్క భారీ పర్వతం ముందు ఉంచుతుంది మరియు కష్ట సమయాల్లో మీ పాత్ర యొక్క నిజమైన పరీక్షను తీసుకుంటుంది. కలలో భయంకరమైన కుక్క కాటు మీరు మీ జీవితంలో చల్లగా ఉండాలని మరియు మీ జీవితంలో పెద్ద చిత్రాన్ని చూడటం ప్రారంభించాలని కల వివరిస్తుంది. ఇది కలలో భయంకరమైన కుక్క కాటుకు స్పష్టమైన సూచన. కలలో కుక్క కరిచిన స్త్రీ ఇది మీ మానసిక స్థిరత్వాన్ని చూపుతుంది మరియు ఒక వ్యక్తిగా మీరు ఎల్లప్పుడూ ప్రతిదాని గురించి వివరాల్లోకి వెళ్లాలనుకుంటున్నారు. మీరు చాలా తెలివైన మరియు తెలివైన వ్యక్తి. ఈ కల స్త్రీలను కుక్క కరిచినట్లు ప్రతిబింబిస్తుంది. మీ స్త్రీ శక్తి పెరుగుతోంది.
మనిషి కలలో కుక్క కరిచింది. ఈ కల యొక్క బలమైన సూచన ఏమిటంటే, మా ఇంట్రావర్ట్ జోన్ను పొందడం మరియు మీ కమ్యూనికేషన్ను బలోపేతం చేయడం. ఇది జీవితంలో మొత్తం ఎదుగుదలకు మరింత సహాయపడుతుంది. కలలో పిరుదులను కొరికే కుక్క మీ జీవితంలో గతం నుండి పరిగెత్తడానికి మరియు ముందుకు సాగడానికి ఇది ఒక గొప్ప సమయం. మీరు పరుగెత్తాలి మరియు కష్టపడాలి. ఇది ఈ కల యొక్క సందేశం. పనిలేకుండా కూర్చోకండి మరియు మీ సామర్థ్యాన్ని ఉపయోగించుకోండి. ఇది ఈ కల యొక్క బలమైన సూచన. కలలో కుక్క కరిచిన అపరిచితుడు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టింపు లేదు, కానీ లోతుగా మీరు నిజాయితీగల వ్యక్తి. ఇది వారి జీవితంలో ఒక అద్భుతమైన విషయానికి. మీరు మంచి చేస్తున్నారు మరియు మీ జీవిత మార్గం మంచిది. ఇది కల ఇప్పటికే సూచిస్తుంది. కలలో కుక్క కరిచిన వృద్ధుడు మీ జీవితంలో వచ్చే ప్రతి అవకాశాన్ని మెరుగైన మరియు పరిణతి చెందిన అవగాహనతో ఉపయోగించుకోవాలని మీ ఉపచేతన మనస్సు మీకు చెబుతోంది. కలలో కుక్క కరిచిన వృద్ధురాలు మీ ఆలోచనలు కొన్ని పెద్ద సమయం పని చేస్తాయి మరియు అది మీ జీవితాన్ని శాశ్వతంగా మారుస్తుంది. కలలు కనేవారికి ఇది శుభ స్వప్నం. పిచ్చి మనిషి కలలో కుక్క కరిచింది మీ జీవితంలో వచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని మీ సబ్కాన్షియస్ మైండ్ మీకు చెబుతోంది. కలలో కుక్క కరిచిన పిచ్చి స్త్రీ మీరు మీ జీవితంలోని ప్రస్తుత దశలో చేయవలసినది చేయడం లేదు మరియు మీరు ఇప్పుడు మేల్కొని ముఖ్యమైనది చేయకపోతే చాలా ఆలస్యం అవుతుందని కలల నుండి మేల్కొలుపు కాల్. కలలో పిల్లిని కొరికే కుక్క మీరు మీ జీవితంలో తిమ్మిరి మరియు చలిని అనుభవిస్తున్నారు మరియు జీవితంలో అన్ని ఉత్సాహాన్ని కోల్పోయారు. ఎవరి మాట వినవద్దు మరియు మీ మనస్సు నుండి అన్ని ప్రతికూల ఆలోచనలను తొలగించవద్దు. మీ జీవితంలో ఉత్తమంగా చేయగలిగేది మీరు మాత్రమే చేయగలరు. కలలో పులిని కరిచే కుక్క ప్రతిదానికి సమయం కావాలి కాబట్టి మీరు మీ కృషితో మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి. జీవితంలో పెద్ద విజయాన్ని సాధించడానికి చిన్న అడుగు వేయమని కల మీకు చెబుతుంది. కలలో సింహాన్ని కొరికే కుక్క దశాబ్దాలుగా మీ జీవితంలో ఆర్థిక ఎదుగుదల కనిపించలేదా? మీ ఆర్థిక భారం త్వరలో ముగుస్తుంది. కానీ మీరు దానికోసం కష్టపడి పనిచేయడం మానేయాల్సిన అవసరం లేదు మరియు మీరు దీనిని సానుకూల కలగా పరిగణించవచ్చు. తండ్రి కలలో కుక్క కరిచింది మీ జీవితంలో విలువలు, నైతికత మరియు నైతికత యొక్క ప్రాముఖ్యతను మీరు అర్థం చేసుకోవాలి. ఇది మీరు ఏదో తప్పు చేస్తున్నారు మరియు ఫలితంగా మీ తండ్రికి కలలో కుక్కకాటు ఉంది అనే సందేశం. ఇది సమాజంలో మా నాన్నగారి ఇమేజ్ చెడ్డదిగా కనిపిస్తుంది. తల్లి కలలో కుక్క కరిచింది మీ జీవితం మరియు భవిష్యత్తు గురించి చాలా అభద్రతా భావాన్ని కలిగి ఉండకండి. వర్తమానంలో జీవించమని మరియు మీ వంతు కృషి చేయండి మరియు మీ జీవితాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని తల్లి మీకు చెబుతుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించవద్దు. ఈ సమయంలో అవసరమైనది చేయండి.
కలలో కుక్క కరిచిన సోదరి మీరు మీ సోదరి గురించి చాలా శ్రద్ధ వహిస్తారు, కానీ మీరు ఆమె నుండి అదే విధమైన ప్రతిస్పందనను పొందడం లేదు. అందుకే మీరు ఈ కలని చూస్తున్నారు. కలలో కుక్క కరిచిన సోదరుడు జీవితంలో కొన్నిసార్లు మనం ఆలోచించడం మానేయాలి మరియు చల్లగా ఉండాలి మరియు ఎక్కువ పరిణతి చెందిన వ్యక్తిగా ఉండవలసిన అవసరం లేదు. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు మరియు కొన్నిసార్లు పరిణతి చెందిన వ్యక్తి మనల్ని ఒక రకమైన వర్చువల్ మైండ్ బ్లాక్లో ఉంచుతాము. దానిని మనం వర్చువల్ జైలు అని కూడా పిలుస్తాము. కజిన్ కలలో కుక్క కరిచింది మీరు మీ జీవితంలో ఏకాగ్రతతో మరియు శ్రద్ధగా ఉండాలి మరియు మీ జీవితంలో సమయ నిర్వహణ యొక్క ప్రాముఖ్యతను మీరు అర్థం చేసుకోవాలి. కుక్క కరిచిన బంధువు మీరు మీ సమయాన్ని ఎక్కువగా వృధా చేస్తున్నారని సూచిస్తుంది మరియు మీరు దానిని వెంటనే ఆపాలి. కలలో కుక్క కరిచిన ప్రియుడు మీరు మీ బాయ్ ఫ్రెండ్ యొక్క భావాలను అర్థం చేసుకోవాలి మరియు మిమ్మల్ని మీరు ఎక్కువగా విధించుకోకండి, లేకపోతే సంబంధం ఎక్కువ కాలం సాఫీగా సాగదు. కలలో కుక్క కరిచిన ప్రియురాలు మీ స్నేహితురాలికి కొంత స్థలం ఇవ్వండి. ఎక్కువగా జోక్యం చేసుకోకండి. ఆమె జీవితం లేకపోతే మీ సంబంధం జీవితంలో చెడు మలుపులు చూస్తుంది. కలలో మీ పొరుగువారిని కొరికే కుక్క ప్రపంచం అందరికీ ఉచితం మరియు ఈ జీవితంలో మనం ఎలా తిరుగుతామో, ఎక్కడికి వెళ్తామో మరియు ఏమి చేస్తున్నామో అది మనపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ వైఫల్యాలకు ఇతరులను నిందించే బదులు మీ మనస్సును విడిపించుకోండి మరియు అవకాశాల కోసం చూడండి. కలలో కుక్క కరిచింది అనే పదానికి బైబిల్ అర్థం. బైబిల్ ప్రకారం ఈ కల అంటే దేవుడు మీతో ఉన్నాడు, కానీ వారు మిమ్మల్ని అనేక కారణాలతో పరీక్షిస్తున్నారు, కానీ చివరికి మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది మరియు చింతించాల్సిన పని లేదు. కాబట్టి ఈ కల మీ కష్టమంతా జీవితంలో గొప్ప సమయాన్ని చెల్లిస్తుందని నిర్ధారిస్తుంది. కలలో కుక్క కరిచింది యొక్క ఆధ్యాత్మిక అర్థం. మిమ్మల్ని మీరు ఎందుకు అనుమానిస్తున్నారు? మీకు ఆధ్యాత్మిక ప్రపంచంలో అపరిమితమైన అవకాశాలు ఉన్నాయి, కానీ మీపై మీ సందేహాలు నిజమయ్యే అన్ని అవకాశాలను తొలగిస్తాయి. కాబట్టి మీ ఆశను సజీవంగా ఉంచుకోండి, స్వీయ విశ్వాసాన్ని కలిగి ఉండండి మరియు వారి స్వంత సామర్థ్యాలను అనుమానించే వ్యక్తిగా కాకుండా మిమ్మల్ని మీరు సానుకూలంగా ఉంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.